అందరికీ నమస్కారం. నా పేరు వేలుపుల మహేష్ మాదిగ, ఎమ్మార్పీఎస్ దాచేపల్లి మండల అధ్యక్షుడిని. వచ్చే నెల జూలై ఏడవ తారీఖు ముప్పై ఒకటవ జెండా ఆవిష్కరణ దినోత్సవంగా శ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో దిమ్మెలను ఏర్పాటు చేయాలని, ఆ దిమ్మెలతో పాటు గ్రామానికి ఇద్దరు చొప్పున ఇన్ఛార్జీలను నియమించాలని, అది కూడా చదువుకున్న యువత ముందుకు రావాలని అన్న యొక్క ఆశ, ఆకాంక్ష. ఇది దృష్టిలో పెట్టుకొని మన దాచేపల్లి మండలానికి సంబంధించిన ప్రతి గ్రామంలోనూ యువత ఎంఆర్పిఎస్లో చేరటానికి ముందుకు రావాల్సిందిగా మనవి. మనం అందరం కలిసి మన జాతి పట్ల, మన జాతి కోసం ముందు తరాల వారికి భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది, వాళ్ళ యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అనేది మన ఏబిసిడి వర్గీకరణ ద్వారా వాళ్ళకి తెలియపరచాలి. చదువుని చదువుకునేలాగా, తర్వాత వాళ్ళు ఆ చదువుతో పాటు విద్యావంతులుగా, రాజకీయవేత్తలుగా ముందు తరాల వారికి ఎలా మన హక్కులను మనం తీసుకెళ్లాలనిగా కోరుకుంటూ, రేపు జూలై ఏడవ తారీఖున ప్రతి మండలం మండలం నుంచి ప్రతి గ్రామంలో దిమ్మలను ఏర్పాటు చేసి ఘనంగా ఆ జెండా ఆవిష్కరణను మనం మన జెండాని రెపరెపలాడించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.